పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ సిహెచ్ శ్రీకాంత్ అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో బుధవారం రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం నుండి గోదావరిఖని చౌరస్తా వరకు గ్రీన్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కార్పొరేషన్ కమిషనర్ శ్రీకాంత్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం విరివిగా మొక్కలు నాటడం, నీటి సంరక్షణ చర్యలు చేపట్టడం, నిషేధిత ప్లాస్టిక్ ఉపయోగించకుండా ఉండడం వంటి చర్యలను ప్రతి ఒక్కరూ ఆచరించాలని సూచించారు. తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి రామగుండం ప్రాంతీయ కార్యాలయం ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ భిక్షపతి మాట్లాడుతూ నేల పునరుద్ధరణ, ఎడారీకరణ మరియు కరువును తట్టుకోవడం అనే థీమ్తో ప్రపంచవ్యాప్తంగా ఈ ఏడు పర్యావరణ దినోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుందని అన్నారు. చెట్లు పెంచడం, అడవులు నరకకుండా చూడడం, నీటి పొదుపు, ప్లాస్టిక్ నిషేధం అమలు పరచడంపై అవగాహన పెంపొందించడం ఈ కార్యక్రమ లక్ష్యమని వివరించారు. రామగుండం నగరపాలక సంస్థ సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సీఎల్ సహకారంతో తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుండి గ్రీన్ ర్యాలీని కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ గారిని పిలవడం జరిగింది. ఈ సంవత్సరము థీమ్ ఏంటంటే నేల పునరుద్ధరణ, ఎడారీకరణ జరగకుండా ఉండడం, కరువు నివారించడం, చెట్లను పెంచడం, పంచాయతీ చెట్లను పెంచడం, అడవులను నరకకుండా చూడడం, నీటి నీటిని పొదుపు చేయడము, ప్లాస్టిక్ నిషేధించడం ఈ సందర్భంగా చేయడం జరుగుతుంది.
మేడం దగ్గర ఉండండి, దగ్గర ఉండండి, ఇటు మళ్ళండి మేడం దగ్గర
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా Singareni college, N T P C, R G one, R G two plus R F C L వాళ్ళు వీళ్ళందరూ ఉద్యోగులు పాల్గొనడం జరుగుతుంది.
ఉండండి మేడం, దగ్గర ఉండండి.
ఈరోజు రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం నుండి Pollution Control Board, N T P C, Singareni, R F C L అలాగే మున్సిపాలిటీ సిబ్బంది అందరి సహకారంతో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. పర్యావరణ పరిరక్షణ అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. మరి మనం చూస్తూ ఉన్నాం, తీవ్రమైన ఎండలు ఉన్నాయి, లేకపోతే వర్షాలు కూడా అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి ఈ విధంగా జరుగుతుంది. మరి పర్యావరణంలో సమతుల్యత దెబ్బతినడం వల్లనే ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణలో భాగంగా అందరం కూడా మొక్కలు నాటడం కానీ లేదా నీటి సంరక్షణ చర్యలు తీసుకోవడము, ఈ విధంగా ప్రజలు అందరూ కూడా భాగస్వాములై ఒక్కొక్కరు కూడా అందరూ కూడా తమ పనిగా విధిగా పర్యావరణ పరిరక్షణలో పాల్గొని అందరూ కూడా పర్యావరణ సమతుల్యతను కాపాడాలని కోరడం జరుగుతుంది.
అంతకుముందు రెండు వేల ఇరవై నాలుగు పర్యావరణ దినోత్సవం థీమ్తో తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి రూపొందించిన పోస్టర్ను ఆవిష్కరించారు. పర్యావరణ పరిరక్షణకు కట్టుబడి ఉంటామని ప్రతిజ్ఞ చేయించారు. పర్యావరణ హితంగా తయారు చేసిన జనపనార సంచులను ప్రదర్శించి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సింగరేణి పర్యావరణ విభాగం అధికారులు సురేష్ బాబు, రాజిరెడ్డి, కిషోర్, ఎన్టీపీసీ అధికారి విశాల్, ఆర్ఎఫ్సీఎల్ అధికారులు సత్యనారాయణ, కృష్ణేందు, చింకు రామిని, దీపక్ షామ్యూల్, జీపీపీపీజీ అధ్యక్షులు భీమ్ సేన్ తదితరులు పాల్గొన్నారు.